హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం రిషి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము, ఎల్బీ నగర్ LPT market లో అనమాట. సో 2 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం అంబర్పేట నుంచి వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఎల్బీ నగర్ LPT market నుంచి. మీ అందరికీ తెలిసిందే, పట్టు శారీ మ్యానుఫ్యాక్చరర్స్, వీవర్స్ అండి. అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్ లో అంటే తక్కువ బడ్జెట్ లో ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్స్ అంటే అలా కూడా ఉంటాయి. ఈ రోజు వీడియోలో కూడా ఏంటంటే లైట్ వెయిట్ లో కొత్త డిజైన్స్ చాలా వచ్చాయి. వాటితో పాటు చాలా రకాల ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ తో అయితే వచ్చాయి. మీరు మార్కెట్ లో ఏ షాప్ నుంచి కంపేర్ చేసుకున్నా కూడా చాలా తక్కువ ధరకి ఇక్కడ నుంచి మీరు చీరలు అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ లో షిప్పింగ్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఒక్క చీర అయినా సరే షిప్పింగ్ అయితే చేసేస్తారు. ఇక ఈ వీడియోలో కూడా మనకి గివ్ అవే కూడా ఉందండి. లాస్ట్ వీడియోలో లాగానే ప్యూర్ పట్టు బ్రైడల్ చీర అన్నమాట. ఇది మనకి గివ్ అవేలో గెలుపొందే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఏ చీర తీసుకున్నా కూడా మీరు లక్కీ డ్రాలో పాల్గొనొచ్చు. సో చక్కగా ఆన్లైన్ లో పర్చేస్ చేసినా ఆఫ్లైన్ లో మీరు తీసుకున్నా కూడా లక్కీ డ్రాలో అయితే పాల్గొనొచ్చు. దాంట్లో నుంచి ఒక్కళ్ళని గివ్ అవే కింద ఎంపిక చేస్తారు. వాళ్ళకి ఈ చీర గిఫ్ట్ గా ఇస్తారు. ఇక లాస్ట్ వీక్ అనౌన్స్ చేశాం కదా గివ్ అవే ఉంటుందని. సో లక్కీ డ్రా ఉంటుంది. ఈ వీడియోలోనే విన్నర్ ఎవరనేది షేర్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
ఫస్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీలో చూస్తున్నాం అన్న, టిష్యూలో ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్, శారీ మొత్తం మనకి బుటా వస్తుంది.
అది కూడా మనకి ఇప్పుడు ఇట్లాంటి బూటాస్ ట్రెండ్ కదండి. పింక్ జరీ కానీ, అంటే ఏ కలర్ లో ఉంటే ఆ కలర్ జరీ అయితే ఇస్తున్నారు కదా, నీమ్ జరీ అని కూడా అంటున్నారు.
క్లాత్ కూడా మనకి సాఫ్ట్ గానే ఉంటుంది అక్క, రఫ్ గా ఉండదు.
సాఫ్ట్ టిష్యూ
ప్రైస్ అయితే బయట మార్కెట్ లో 1450 ఉందక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
1000 రూపీస్లోనే వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇవైతే మనకి కావాలంటే లెహంగాస్ లా కూడా ట్రై చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్స్ అయినా హాఫ్ శారీస్ అయినా కూడా ట్రై చేయొచ్చు. చిన్న బూట దగ్గర దగ్గరగా వచ్చింది. కలర్స్ చాలా బాగున్నాయి. 1000 రూపీసే.
అవునక్క, ఇందులో చిన్న బార్డర్స్ ఉన్నాయి, మనకి బిగ్ బార్డర్స్ ఉన్నాయి.
చూసారు కదా, ఇలా ఉంటాయి. గ్రాండ్ గా ఉన్నాయి మనకి చూడడానికి కూడా. కలర్స్ బాగా వచ్చాయి. మళ్ళీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు ఇన్ కేస్ మీరు షాప్ కి రావడానికి కుదరకపోతే. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ అయితే ఇవి బ్రైడల్ అక్క, సెమీ బ్రైడల్.
Semi bridal.
ఇలా మనకి లైట్ వెయిట్ లో వచ్చాయి ఇప్పుడు. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది శారీ అయితే. మనకి బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అక్క. ఇవి మార్కెట్ లో అయితే 2300 అలా ఉన్నాయి అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే.
1650 చాలా బెస్ట్ ప్రైస్.
అవునక్క, ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
చెప్పాను కదండి, ఏ చీర అయినా మనకి చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీతో తీసుకోవడానికి ఉంటుంది ఇక్కడ.
కాపర్ జరీ డిజైన్స్ కూడా ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చాయి. లాస్ట్ వీడియోలో కూడా పెట్టాం కదా మనము, అప్పుడైతే ఈ డిజైన్స్ లేవు, ఇప్పుడు వచ్చాయి ఇవి కొత్తగా.
ఇవి కొత్త డిజైన్స్. ఇక షాప్కి రావాలంటే అడ్రస్ అయితే ఈజీ అండి. మనకి ఇక్కడ ఎల్బీ నగర్లో మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంటుంది, బస్ స్టాప్కి కూడా దగ్గరే ఉంటుంది. LPT market అంటే ఎవరైనా చెప్పేస్తారు, ఈజీ అడ్రస్సే. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ కూడా.
కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి అక్క ఇందులో. ఈ కలర్ కూడా కొత్త కలర్.
ఓకే,
ఇది టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది అక్క ఈ శారీ.
ఈక్వల్ బార్డర్తో కావాలన్నా ఉన్నాయి. ప్రైస్ విన్నారు కదా, జస్ట్ 1650.
1650.
షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది కదా.
అవునక్క. డిజైన్స్ అయితే అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి అక్క బాగా. ఇలా వస్తాయి.
నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఇది మనకు పట్టులో వస్తుంది అక్క.
ప్యూర్ పట్టులోనే
ఇది 1.5 వార్ప్ వస్తుంది.
లైట్ వెయిట్, 1.5 వార్పుతో
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుంది. మనకు కంచి బార్డర్ కూడా కుట్టు బార్డర్ లాగా వస్తుంది అక్క. చాలా గ్రాండ్గా ఉంటుంది.
పికాక్ బూటా.
మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ.
మొత్తం ఇచ్చారు. మధ్యలో మీనా బూటా కూడా ఉంది చూడండి.
ఇందులో ఇవన్నీ కలర్స్ అక్క. ఇవి మార్కెట్లో అయితే 6500 ఉన్నాయి.
ఓకే,
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 5250.
5250.
250 అక్క. కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి.
బార్డర్స్ కానీ అట్లాగే మనకి మిడిల్లో ఇచ్చిన బూటా డిజైన్ చూసారా ఎంత బాగుందో. లీఫ్ బూటా ఇస్తూ దాని పక్కనే మళ్ళీ చిన్నగా మీనా వీవింగ్ తో ఇంకొక లీఫ్ అనేది ఇచ్చారు. ఇది బార్డర్ లో చాలా కొత్తగా డిజైన్ చేశారు చూడండి. గ్రే కలర్ చీర, మెజంతా బార్డర్. ఇది కూడా వైన్ కలర్ చీర వచ్చేస్తే దీనికి గ్రే కలర్ లో బార్డర్ ఇచ్చారు. 5250 అన్నారు కదా.
అవునక్క.
మెయిన్ కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి అక్క.
లైట్ వెయిట్ కదా, చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో అయితే ఏవైనా ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా కూడా లైట్ వెయిట్ కట్టుకోవడానికే ఇష్టపడతాము.
Black with ash colour,
బాగుంటాయి. Black and grey బడ్జెట్లో కూడా వస్తాయండి, 5250 రేంజ్లోనే. ఇదొక కాంబినేషన్. ఇలా చాలా ఉంటాయి. ఇంకొక
గ్రీన్ అక్క, ఇది green with orange, light orange ఇలా వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ అయితే మనకి లైట్ వెయిట్ ఉప్పాడ అక్క.
ఇంకొక వెరైటీ అండి, లైట్ వెయిట్ ఉప్పాడ చీరలు.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అక్క. మనకి all over sari silver zari, gold zari బుట్ట వస్తుంది. మనకి బార్డర్ లో కూడా చేంజ్ అవుతుంది, బిగ్ బుట్ట. ఇవైతే లాస్ట్ టైం కూడా చెప్పాను కదా అక్క, చాలా మంచి సేల్ అయితే ఉన్నాయి.
అవును,
మళ్ళీ వచ్చాయి, కొత్త కలర్స్ వచ్చాయి ఇందులో.
కొత్త కలర్స్. బటర్ఫ్లై బార్డర్ అని చాలా మంది అడిగారంట అప్పుడు కూడా, చాలా వచ్చాయండి. ఇప్పుడు ఇంకా వేరే డిజైన్స్ లో కూడా వచ్చాయి.
ఇది కూడా కొత్త డిజైన్. ఈ డిజైన్స్ అన్ని ఫస్ట్ అయితే చాలా మంది అడిగారు, అప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు తీసుకోవచ్చు.
ఇప్పుడు తీసుకోవచ్చు.
చాలా ఉన్నాయి.
కలర్స్ వచ్చాయి, ఇప్పుడు డిజైన్స్ కూడా కొత్తగా వచ్చాయి. ఇప్పుడు వీటి కాస్ట్ 35, 35లోనే, 3500లోనే వచ్చేస్తాయి చూడండి.
3500 అక్క.
ఇవైతే చాలా ఫాస్ట్గా సేల్ అయ్యేటువంటి శారీస్. మీకు నచ్చితే అయితే కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి అయితే.
డ్రాప్ బూటీలో వచ్చాయి. బార్డర్లో చూస్తున్నాం కదండి అన్నిట్లో, అంటే ఇప్పుడు ఈ డిజైన్లో వస్తే దీంట్లో 2-3 కలర్స్ కూడా ఉన్నాయి అట్లా.
నెక్స్ట్ అయితే 1 గ్రామ్ ప్యూర్ అక్క, with silk mark.
1 gram pure bridal collections అండి.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది అక్క. కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అక్క.
ఓకే, బాగుంది.
ఇవైతే 8000 అక్క. మన
8000 రూపీస్.
అదే 7999 పెట్టాం కదా, సేమ్
అదే సేమ్ ప్రైస్, 7999 రూపీస్.
మీ మార్కెట్లో అయితే ఇంకా షోరూమ్ని బట్టి ఉంది అక్క ప్రైస్.
అవును,
మన దగ్గర అయితే ఓన్లీ జస్ట్ 8000 రూపీస్ మాత్రమే.
సో ఇంతకన్నా తక్కువ ధరకైతే ఎక్కడా ఉండదండి అసలు ఈ చీరల్లో. మీరు కావాలంటే కంపేర్ కూడా చేసుకోవచ్చు.
కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉంటాయి అక్క.
మళ్ళీ అన్నీ ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళ కోసం చేయించినటువంటి డిజైన్స్ అన్నమాట. ముందున్న డిజైన్స్ అలా ఏముండదు, ఎప్పుడు వీడియో చేసినా వీళ్ళు కొత్తగా చేయించినటువంటి శారీసే. ఆ లేటెస్ట్ డిజైన్స్ అన్ని కలిపి మనకి వీడియో అయితే షేర్ చేస్తారు. 8000 రూపీస్లో తీసుకోవచ్చు ఇప్పుడు ఈ చీరలు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి. ఇంకా చాలా మంది ఇక్కడ నుంచి కొంటూనే ఉంటారండి. మీరు కావాలంటే రివ్యూస్ కూడా చెక్ చేయొచ్చు.
నెక్స్ట్ అయితే 2 గ్రామ్ అక్క.
2 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి, కుట్టునేతతో వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి.
మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, కుట్టు బార్డర్ వస్తుంది అక్క. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది, టిష్యూ క్లాత్.
కలర్ చూడండి, వెడ్డింగ్ పర్పస్ అట్లా తలంబ్రాల చీరకి ఎల్లో లాంటి గోల్డెన్ ఎల్లో ఇది తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా బాగుంది. రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు దానికి. ఇంకో కాంబినేషన్.
ఇందులో కలర్స్ అక్క ఇవన్నీ. ఇవి మార్కెట్ లో అయితే 18,000 అలా ఉన్నాయక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 11,500 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇక్కడ రిషి హ్యాండ్లూమ్స్లో 11,500 రూపీస్లో తీసుకోవచ్చండి. వీటిలో కూడా డిజైన్స్ కలర్స్ చాలానే ఉంటాయి. మనకేంటంటే లిమిటెడ్గానే చూపిస్తుంటారు వీడియో పర్పస్ కాబట్టి కొన్ని సెలెక్టెడ్ డిజైన్స్ మాత్రమే చూపిస్తారు. సో ఒకసారి రండి, వస్తే మీకు ఇంకా డిజైన్స్ అయినా మీకంటూ కూడా ఒక ఐడియా వస్తుంది ఎలా ఉంది ఏంటి అని.
ఇది స్మాల్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఎల్లోకి బ్లూ బార్డర్ అట్లా కనకాంబరం షేడ్లో ఇచ్చారు. ఇంకో కాంబినేషన్ బాగుందండి, ఆఫ్ వైట్ ఇచ్చారు, దానికి రాణి పింక్ బార్డర్, ఇదొక షేడ్లో. 11,500.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి అక్క ప్రజెంట్ అయితే.
ఇలా చాలా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా.
నెక్స్ట్ అయితే హెవీ బ్రైడల్ అక్క.
ఇంకా ఈ 1 గ్రామ్ 2 గ్రామ్లో కాకుండా ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కదండి బ్రైడల్స్కి అలా అన్నమాట.
అవునక్క,
అసలు పళ్ళు 1 మీటర్కి పైగా పెద్దదిగా ఉంది, చాలా
మనకు బార్డర్ కూడా మంచి హెవీ లుక్ వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. ఇవి మార్కెట్ లో అయితే 25,000 అలా ఉంటాయి అక్క. మన దగ్గర చూపిస్తా.
చీర ఒకసారి టర్న్ చేసి చూద్దాము, డిజైన్ అర్థమవుతుంది.
ఇలా ఉంటుందండి.
స్మాల్ డిజైన్ వస్తుంది.
వీవింగ్ అందులోనే ఇమిడిపోయినట్టుగా చాలా నీట్ గా ఉంటుంది.
కొన్ని డిజైనర్ పీసులు కూడా ఉన్నాయి అక్క ఇందులో. మన దగ్గర ప్రజెంట్ ప్రైస్ అయితే ఓన్లీ 13,000 అక్క.
13,000 రూపీస్ మీరు ఇచ్చే ప్రైస్.
ఇది చూడండి,
ఓకే, చీరండి చాలా చాలా బాగుంది అసలు. రిసెప్షన్స్ కి అట్లా పెద్ద చీర అని తీసుకుంటారు కదా, ఎక్సలెంట్ ఉంది ఇది మాత్రం. 13,000 రూపీస్ మాత్రమే. ఇంకా బయట అయితే డబుల్ కూడా ఉండొచ్చు, అది చెప్పలేము. ఇక్కడ ప్రైస్ మాత్రం 13,000 రేంజ్ లో. ఆఫ్ వైట్ కూడా వచ్చింది దీంట్లో. బ్రైడల్స్ కి బ్రైడల్ పట్టు చీర, తలంబ్రాలకి అట్లా తీసుకోవచ్చు.
మళ్ళీ లైట్ వెయిట్ లో వస్తుంది అక్క ఇది.
లైట్ వెయిట్ లోనే ఉంది, బార్డర్ చాలా గ్రాండ్ గా ఉంది. చూడండి, ఇది కూడా మీనాకరీ వివింగ్ తో లెంతీ బార్డర్ తీసుకున్నారు. ఇదొక డిజైన్ లో అండి, గ్రాండ్ గా ఉంది, గోల్డెన్ షేడ్ లో వచ్చింది. అండ్ ఇది ఇంకొక వెరైటీ
ఇవన్నీ అక్క ఇంకా ఉన్నాయి, ఫొటోస్ పంపిస్తాం అక్క. అన్ని వీడియోలో చూపిలేం కాబట్టి మనం ఫొటోస్లో పంపిస్తాము. నెక్స్ట్ అయితే కాటన్ అక్క,
కాటన్ లో handloom Cotton saris.
pure handloom cotton. మనకి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది అక్క. శారీ మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది. కంచి బార్డర్ అయితే మనకి గ్రాండ్ గా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ.
అంటే ఇట్లా పట్టు చీరలే కాకుండా మనకి హ్యాండ్లూమ్ చీరలు కూడా అవసరం పడతాయి కదా పెళ్ళిళ్ళ కోసం.
ఇది విత్ బ్లౌజ్ కూడా వస్తుంది అక్క.
విత్ బ్లౌజ్
ఇందులో కలర్స్ అక్క ఇవన్నీ.
1300 రూపీస్లో అండి.
బార్డర్స్ కూడా కొన్ని చేంజ్ అయ్యి ఉంటాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
చూడండి ఇట్లా
డార్క్ మెరూన్
1300 రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ ఇంకా పార్టీ వేర్ చీర చూద్దాం.
ఇవైతే మనకు బనారస్ వస్తుంది అక్క, కతాన్ పట్టు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
ఓకే,
మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది అక్క డిజైనర్.
కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయక్క. ఇవైతే ప్రజెంట్ ఓన్లీ 1700 అక్క.
1700.
కలర్స్ ఇవన్నీ. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది.
ఇది కూడా గిఫ్ట్ పర్పస్ అయినా లేదంటే మనం చిన్న ఫంక్షన్స్ కి అట్లా మనకి యూజ్ చేసుకోవడానికైనా బాగుంటాయి. చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ ఇది.
ఇవన్నీ.
Last week lucky draw నేనేనా?
అవునక్క, తీయక్క, మీరే తీయండి.
చూద్దామండి ఈసారి ఎవరి నేమ్ వస్తుందో. మీరు చూడండి.
చూడండి అక్క, పర్లేదు.
శ్రీలత గారు కంగ్రాచులేషన్స్ అండి.
కాల్ చేస్తాం అక్క ఇప్పుడే.
ఓకే, సో లైవ్ లో కాల్ కూడా చేసి చెప్పేస్తారు వాళ్ళకి. 16,000 పడుతుందా చీర?
25,000 అక్క.
25,000? ఓకే, లాస్ట్ టైం గుర్తులేదు.
హలో
హలో,
సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్, మేము రుచి హ్యాండ్లూమ్స్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
లాస్ట్ టైము మేడం గారు శారీ తీసుకున్నారు సార్ మా దగ్గర, శ్రీలత మేడం.
ఓకే.
అయితే అది లక్కీ డ్రాలో విన్నర్గా మీ నేమ్ వచ్చింది సార్, మేడం మీ నేము.
ఓ అవునా?
అవును సార్, 25,000 వర్తున్న శారీ వచ్చింది సార్.
ఓహో, thank you, thank you అండి. అంటే నిజమేనండి? ఇంకా నేను నిజమా లేదా అని ఇంకా నమ్మలేకపోతున్నానండి.
షాక్లో ఉన్నారు.
నిజమా?
నిజమే నిజమే సార్.
Thank you అండి, thank you అండి. ఓ చాలా చాలా సర్ప్రైజ్ అండి ఇది మాకు.
ఓకే సార్, మేడంకి చెప్పండి అండ్ అడ్రస్ కూడా పంపించండి సార్ ఒకసారి.
తప్పకుండా అండి, తప్పకుండా పంపిస్తానండి. Thank you అండి, thank you,
Okay okay sir, congratulation sir.
thank you, thank you అండి.
Okay sir.
So ఇలా చూసారు కదా, ఇలాంటి గివ్ అవే మీరు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇంకొక గివ్ అవే.
ఇంకొకటి ఉంది అక్క గివ్ అవే.
అవును, లాస్ట్ వీక్ ఎక్కడ తీయలేదు కదా. ఓకే, ఈసారి అంటే పెండింగ్ ఉన్నాయి అందుకని చెప్పేసి. సో ఇంకో గివ్ అవే అండి, బాలమణి.
అవునక్క.
సో కంగ్రాచులేషన్స్ అండి. వీళ్ళకి కూడా ఒకసారి కాల్ చేసేస్తే అయిపోతుంది.
The number you have dialed is currently busy.
Cut చేస్తున్నారు అక్క, మళ్ళీ చేస్తాం ఒకసారి.
Please try.
ఏదో బిజీగా ఉండి ఉంటారు.
The number you have dialed is currently busy.
cut చేస్తున్నారు, మళ్ళీ Call return చేసినప్పుడు చెప్తాం
yeah,
Please try later.
అక్క. వీళ్ళకైతే దీపాలు వచ్చినాయి అక్క.
ఓ అదే వెండి కుందులు అని అనౌన్స్ చేసాం కదా.
అవును అవును, అదే ఇది వీడియో.
ఓకే ఓకే, మర్చిపోయాను నేను. సో ఒకళ్ళకి చీర వచ్చింది, ఇప్పుడు ఒకళ్ళకేమో ఇది.
ఒకరికి దీపాలు వచ్చినాయి అక్క.
ఓకే నైస్, చూసారు కదా. అండ్ ఇవి కూడా గివ్ అవే ఉంది, ఆల్రెడీ చెప్పాం కదా.
ఇవి కూడా చెప్పాము. 16,000 పడుతున్నది అయితే ఉందక్క.
పట్టు చీర ఇస్తారండి. సో ఏం లేదు, మీరు ఇక్కడ ఏ చీర కొన్నా కూడా ఈ లక్కీ డ్రాలో పాల్గొనడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే చీర కొనొచ్చు, ఇన్ కేస్ మనకి లక్ బాగుంటే ఈ గిఫ్ట్ కూడా పొందొచ్చు అనమాట. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.